ఈరోజు వచ్చేసి నేను ఎగ్స్ చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇప్పుడు ఇందులో అయితే కారము, ఉప్పు, పసుపు అయితే వేద్దాం. కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. ఇది మ్యారినేట్ చేసుకుందాం. గుడ్లు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టి ఇక్కడ వచ్చేసి గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి టమాటీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ఇవైతే నేనైతే మిక్సీలో అయితే వేస్తాను. జీలకర్ర, మెంతులు అవైతే తాలింపులు వేసినప్పుడు అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేద్దాం. మిక్సీ జార్లో అయితే టమాటీలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి అయితే వేసి పేస్ట్ చేసేద్దాం. ఓకే, పేస్ట్ అయితే రెడీ అయింది. వచ్చేసి గుడ్లు ఉడుకుతున్నాయి. గుడ్లు అయితే ఉడికిపోయాయి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, మెంతులు. ఇది ఫ్లేవర్ కోసం వేసాను, బాగుంటుంది. వేగే కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ అయితే వేసాను. బాగా ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, బాగా వేపుకుందాం. మూత పెట్టేద్దాం. ఇదే బాగా అయితే ఫ్రై అవుతుంది. ఉండి ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అయితే వేస్తుంది. ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఇది అంత వేగితే అంత బాగుంటుంది కర్రీ, అంత టేస్ట్ వస్తుంది. వేగపోతే పచ్చి వాసన వస్తుంది కదా. వేగనీయండి ఇంకా 2 మినిట్స్ అనమాట. ఫ్రై అయిపోయింది. చికెన్ అయితే వేసేద్దాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఎగ్స్ అప్పుడే వేయకూడదు, బాగా ఉడికిన తర్వాత వేస్తాను. మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఇది మసాలా కారం అనమాట. ఇందులో అన్నీ కలిపేసి అంటే అన్నీ కలిపేసి ఆడించుతాను. ఇది మూత పెట్టేస్తాను ఇప్పుడు. అందుకే మసాలా ఏమి వేయను. ఓకే, చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడైతే ఇందులో ఎగ్స్ అయితే వేసేద్దాం. ఇదిగోండి, ఎగ్స్ అయితే వేస్తాను. మరొక 2 నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత లాస్ట్లో అయితే వాటర్ వేద్దాం. ఇప్పుడైతే ఇందులో అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేస్తాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయినట్టే. కొంతసేపు వాటర్ వేసాను కదా, మరొక 2 నిమిషాలు అయితే ఉంచుతాను. ఒకసారి ట్రై చేయండి, ఎగ్ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. టేస్ట్ అయితే సూపర్ అయితే వచ్చింది. ఇదే అండి ఈ రోజు వీడియో అయితే. నా వీడియోస్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. కూర ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Egg chicken curry super taste వస్తుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ మీరు తినాలనిపిస్తుంది, వదలరనమాట. Thanks for watching. Bye friends, next వీడియోలో కలుద్దాం. కూర అయితే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఏంటో.